హలో అందరికీ, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు స్పెషల్ వచ్చేసి సండే కదండి, జల్ల చేపల పులుసు చేయబోతున్నా నేను. చాలా బాగుంటుంది, టేస్ట్ మాత్రం అద్దరిపోతుందండి, అంత బాగుంటుంది. మీలో ఎంతమందికి తెలుసు జల్ల చేపలు? అలాగే మీరు ఏ స్టైల్లో చేస్తారు? నాకైతే ఖచ్చితంగా చెప్పండి. ముందుగా అయితే నేను చేపలలో కొంచెం పసుపు, అలాగే కొంచెం ఉప్పు, అలాగే నిమ్మరసం అయితే వేసుకున్నాను. నిమ్మకాయ రసం వేసుకున్నానండి. అవి వేయడం వల్ల మనకైతే స్మెల్ అనేది పోతుంది. అవి మూడు వేసి ఒక 2 టైమ్స్ అలా కడుక్కోవాలి. అలా కడిగితే నీట్గా బాగుంటాయండి చేపలు, స్మెల్ అస్సలు రావు. కర్రీ కూడా స్మెల్ రాదండి, అంత బాగుంటుంది. మనమైతే ఇంకా ఎలా చేయాలో ప్రిపేర్ చూసుకుందాం. ముందుగా అయితే నేను బాండీలో చేపలు వేసుకున్నాను. అలాగే రుచికి సరిపడా గల్లులుప్పు అయితే వేసుకుంటున్నాను. అలాగే పసుపు అయితే వేసుకుంటున్నానండి. 1 టేబుల్ స్పూన్ పసుపు అయితే వేసుకున్నాను. అలాగే ఒక 3 స్పూన్లు కారం అయితే వేసుకున్నానండి. అలాగే 3 స్పూన్లు అయితే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. ఆయిల్ అయితే మనకి సరిపడా వేసుకోవాలండి చేపల్లోకి. అలా వేసుకున్న తర్వాత నేనైతే ధనియాల పొడి 2 టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకుంటున్నాను. బాగా మనం ముక్కకి పట్టేలా మనమైతే మసాలా అనేది కలుపుకోవాలి. అలాగే ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిరకాయలు కలుపుకున్నాను నేను, మిక్సీ పట్టి వేసుకున్నానండి. ఆ పేస్ట్ని కూడా వేసేసాను. బాగా కలుపుకోవాలి మనం ముక్కకు పట్టేలా. అలా పట్టుకున్న తర్వాత ఒక 50 గ్రాముల చింతపండు అయితే నానబెట్టుకొని చింతపండు పులుసు అయితే మనకు టేస్ట్కి సరిపడా మనం చింతపండు పులుసు అయితే పోసుకోవాలండి. అలా పోసుకున్న తర్వాత ముక్క గంటితో అయితే అస్సలు తిప్పకాకండి, ఇలా తిప్పుకోవాలండి. ఇలా తిప్పిన తర్వాత మనమైతే పొయ్యి మీద పెట్టేసుకోవడమే. నేనైతే పొయ్యి మీద పెట్టిన తర్వాత ఒక పావు గంట తర్వాత చూశాను. అదిగోండి, అలా ఉడకాలి. అలా ఉడికిన తర్వాత మనమైతే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరకాయలు అయితే వేసుకోవాలి. ఇలా బాగా ఉడికిపోవాలండి. ఒక అరగంట అయితే మూత పెట్టుకోవాలి మనం. అరగంట తర్వాత అయితే నేనైతే మూత తీసానండి. మధ్యలో అయితే మనం టేస్టీ సరిపోయిందా లేదా, అన్నీ సరిపోయా లేదా చూసుకోవాలి. అలా చూసుకున్న తర్వాత ఏమన్నా సరిపోకపోతే అప్పుడు చింతపండు పులుసు కానీ అలాగే ఉప్పు కానీ వేసుకోవాలండి. లాస్ట్ అయితే చింతపండు పులుసు నాకు అన్నీ సరిపోయినాయి. చాలా టేస్టీగా ఉంది, చాలా బాగుందండి. లాస్ట్లో మనం కొత్తిమీర అయితే వేసుకోవాలి. వేసుకుంటే సూపర్ ఉంటుంది కర్రీ. జల్ల చేపల కూర రెడీ అయిపోయింది. మీకు నచ్చిందా? అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thanks for watching my friends. Bell icon click చేయడం వల్ల నా వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి.